వేములవాడ శ్రీ రాజరాజేశ్వరస్వామి ఆలయ అభివృద్ధి విస్తరణ పనుల్లో భాగంగా భక్తులకు ప్రత్యామ్నాయ దర్శనాలు ఏర్పాటు చేస్తున్నారు. రాజన్న అనుబంధ ఆలయమైన భీమేశ్వర ఆలయంలో స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. డెబ్బై ఆరు కోట్లతో రాజన్న ప్రధాన ఆలయ విస్తరణ పనులను త్వరలో ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలో భక్తుల సౌకర్యాల కోసం భీమేశ్వర ఆలయంలో మూడు కోట్ల నలభై నాలుగు లక్షలతో పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. వేములవాడ రాజన్న ఆలయ విస్తరణ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం నిబద్ధతతో ఉందని పునరుద్ఘాటించారు. ఆలయ విస్తరణ కోసం మొదటి దశలో డెబ్బై ఆరు కోట్లతో టెండర్ల ప్రక్రియ పూర్తయిందన్నారు. అలాగే రాజన్న ఆలయంతో పాటు వేములవాడ పట్టణ అభివృద్ధి కూడా జరిగేలా నలభై ఏడు కోట్లతో రోడ్డు విస్తరణ పనులు ప్రారంభించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ విస్తరణ పనులు ప్రారంభమవుతాయని, పనులు ముగిసే వరకు భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండేలా భీమేశ్వర ఆలయంలో దర్శనాలు, మొక్కులు చెల్లించుకునే ఏర్పాట్లు చేస్తున్నట్లు వివరించారు. అప్పటి వరకు రాజన్న ప్రధాన ఆలయంలో స్వామివారికి ఏకాంతంగా నిత్య కైంకర్యాలు యథావిధిగా కొనసాగుతాయన్నారు. భక్తులు ఈ విషయాన్ని గ్రహించి సహకరించాలని కోరారు. త్వరలో రాజన్న ఆలయంతో పాటు వేములవాడ పట్టణ రూపురేఖలు మారనున్నాయని స్పష్టం చేశారు.
ఈరోజు రాజరాజేశ్వర స్వామి, రాజరాజేశ్వర దేవి దేవి లక్ష్మీ గణపతి ఆశీర్వాద్ వల్ల, ఆశీష్ వల్ల భీమేశ్వర బాలాలయ టెంపుల్లో అభివృద్ధి కార్యక్రమాలు మనం ఇక్కడ చేపట్టాము. కాబట్టి నేను అందరు కోరుకునేది ఏమంటే, అందరు మీ బ్లెస్సింగ్స్ అనేది మా ఇంట ఉండాలని కోరుకుంటున్నాను.
వేములవాడ రాజన్న సన్నిధి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి వసతులు కల్పించాలని రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో యాభై కోట్లు, ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో వంద కోట్లు పెట్టుకొని వేములవాడ దేవాలయ అభివృద్ధి, పట్టణ అభివృద్ధి రెండు కూడా టెంపుల్ సిటీగా చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని పోతు పోతున్న తరుణంలో ఇప్పటికే వేములవాడ ఆలయ రోడ్డు విస్తరణకు సంబంధించి నలభై ఏడు కోట్ల రూపాయలు మంజూరు కాబడడం, అతి తొందరలో అతి శీఘ్రంగా వేములవాడ రాజన్న ఆలయాన్ని విస్తరింపజేసుకోవడం, అభివృద్ధి చేసుకోవడం, వేములవాడ పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవడం జరుగుతుందని చెప్పిన మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.